హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ కేక్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందామా? ఇది హాఫ్ కేజీ Blackforest cake అండి. చాక్లెట్ బేస్ని 3 లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ తీసుకొని దాన్ని షుగర్ వాటర్తో సోక్ చేసుకోవాలి. తర్వాత విప్పింగ్ క్రీమ్ని బ్యాగ్లో తీసుకొని కేక్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ సిరప్ని కూడా వేసుకొని స్క్రాపర్తో ఈక్వల్గా స్క్రాప్ చేసుకోవాలి. తర్వాత చాకో చిప్స్, చెర్రీస్తో చాక్లెట్ లేయర్ని ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే లేయర్ని పెట్టి దాన్ని కూడా షుగర్ సిరప్తో సోక్ చేసుకోవాలి. ఈ లేయర్ని కూడా విప్పింగ్ క్రీమ్ని ఈక్వల్గా ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమ్ మొత్తాన్ని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ చాక్లెట్ సిరప్ని వేసి కేక్ మొత్తాన్ని స్ప్రెడ్ చేయాలి. ఈ లేయర్లో కూడా చాకో చిప్స్ ఇంకా చెర్రీస్ని మనం ఫిల్ చేసుకోవాలి. మిగిలిన లాస్ట్ లేయర్ని కూడా పెట్టుకొని దాన్ని కూడా షుగర్ వాటర్తో సోక్ చేసుకోవాలి. దీని మీద కూడా చాక్లెట్ సిరప్ వేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ మొత్తం క్రమ్ కోట్ చేసి 15 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత కేక్ని తీసి కేక్ అంతా ఈక్వల్గా క్రీమ్ని చుట్టూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా స్క్రాపర్ లేదా కార్డ్ లాంటిది తీసుకొని కేక్ని చక్కగా స్క్రాప్ చేసుకోవాలి. కేక్ పైన లేయర్ పైన కూడా చక్కగా స్క్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు బోర్డు కూడా మనం క్లీన్ చేసుకోవాలి. బ్లాక్‌ఫారెస్ట్ కేక్ చేస్తున్నాం కాబట్టి చాక్లెట్ని తీసుకొని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న చాక్లెట్ని కేక్ చుట్టూరా చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. డెకరేషన్ కోసం నేను 1M nozzle use చేస్తున్నాను. చిన్న చిన్న రోజెట్స్ని కేక్ చుట్టూ చేస్తున్నాను. బ్లూ కలర్ ఇంకా వైట్ కలర్తో చిన్న చిన్న రోజెస్ని చేసి ఇప్పుడు పింక్ కలర్తో డెకరేట్ చేస్తున్నాను.
లీఫ్ నోజల్ని యూస్ చేసి ఇక్కడ లీవ్స్ని పెడుతున్నాను. నేను ఫాండెంట్ మీద బర్త్డే విషెస్ రాసి పెట్టాను. డెకరేషన్ కోసం షుగర్ బాల్స్ని యూస్ చేశాను. ఇప్పుడు ఒక రిబ్బన్ తీసుకొని ఇలా అందంగా డెకరేట్ చేసుకున్నాను. దీన్ని నేను 350 ఛార్జ్ చేశాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.